పదిహేడేళ్ల తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. సామాన్య అభిమాని నుంచి ప్రధాని వరకు ప్రతి ఒక్కరూ భారత క్రికెటర్లను అభినందించారు. ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేయడంతో పాటు ప్రత్యేకంగా ఫోన్ చేసి రోహిత్ శర్మ, కోహ్లీతో సహా టీం సభ్యులందరికీ అభినందనలు తెలిపారు. తాజాగా ప్రధాని విషెస్ పై స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ స్పందించాడు. థాంక్యూ మోదీ జీ అంటూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపాడు. మోదీ ట్వీట్ కు విరాట్ కోహ్లీ రీట్వీట్ చేశారు. ప్రధాని మద్దతు, ప్రోత్సాహానికి ధన్యవాదాలు చెప్పాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ను ఇంటికి తీసుకువచ్చిన ఈ భారత జట్టులో భాగమైనందుకు గర్వంగా ఉందన్నాడు. దేశ ప్రజలందరూ పొందిన ఆనందాన్ని తాము ముగ్ధులయ్యామంటూ కోహ్లీ ట్వీట్లో పేర్కొన్నాడు. ఆసక్తికరంగా సాగిన ఫైనల్లో భారత్ ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి పదమూడు ఏళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీ గెలుచుకుంది. ఫైనల్లో కోహ్లీ డెబ్బై ఆరు పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు.